నువ్వు చెప్పు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ప్రస్తుతం టైం అయితే పది అయిందనమాట. మేమైతే
సో అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి స్వాగతం ఫ్రెండ్స్. సో అందరికీ అంత మంచి ఉండాలి ఈ సంవత్సరం. సో నిన్న సంవత్సరం కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం బాగుండాలి, నిన్న సంవత్సరం బాగున్న వాళ్ళకి ఈ సంవత్సరం ఇంకా ఇంకా బాగుండాలని అయితే మేము కోరుకుంటున్నాము. సో పండగకి అయితే మాత్రం అదే జనవరికి అయితే భారతి వాళ్ళ అమ్మల ఇంటికి పోతాను పోతాను అంటుండే ఫ్రెండ్స్. నేను నేను ముప్పై ఒకటో తారీఖే పోమని ఫ్రెండ్స్. కాకపోతే లేదు వినోద్, కేక్ కోసేకి ఆడే పోతామనుకుని ఏముకుండదు. కాకపోతే నేను ఆడ కంఫర్టబుల్గా ఉండిందని ఈడే కేక్ కోసి పొద్దున్నే పోదాంలో వినోదనే. సో ఈరోజు ఒకటో తారీఖు. సో ఇప్పుడైతే వీళ్ళ అమ్మల ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్, భారతి వాళ్ళ అమ్మల ఇంటికి, అదే మా అత్త మా అత్తల ఇంటికి పోతున్నాం అనమాట ఇప్పుడు. సో అంతేనా,
పోదాము. ఎంతసేపు పిల్లల్ని అయితే రెడీ చేసానే, గ్లోరీ రెడీ చేసింది పిల్లల్ని అయితే. చిన్న పాప అయితే పండుకునేది, ఐదో తల్లి అయితే రెడీ చేసానే. ఇంక ఇప్పుడు ఏం లేదు. ఇంకా లే మా అమ్మ అయితే ఏం చేయాలి పాప ఏం చేయాలి పాప అంటే ఒక చికెన్ చేసుకొని తినేంలే అంటే అనుకేసానే. తర్వాతకి ఏమో నిన్నటి నిన్నటికే మరి నిన్నేం మరుచుకొని బచ్చాల సంత చేసుకొస్తానమ్మా, అవి ఇవి ఏంటికిలే బచ్చాలే చేసుకుందాం షార్బు తిందాం అనుకేసానే. ఇంకా పోదామా?
బచ్చాలు చేస్తేనే పండగ ఫ్రెండ్స్. సో ఇది చూడండి, ఇది గ్లోరీ తెచ్చిన షర్టు.
మా గ్లోరీ తెచ్చిన అంగి అనమాట ఇది. ఎంతసేపు ఉన్నా కూడా ప్రతి కుట్లు వేపించాల్సిందే వినోద్కి. కుట్లు వేపించుకొని వచ్చానే బాగుండదు. టక్కేసుకుంటే వేసుకొని అంటాడుగా.
నో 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 ఇది చూడండి, ఇది ఇది వచ్చేసి ఇప్పుడు భారతి కట్టుకునే చీర వచ్చేసి హెబ్రి హెబ్రి అంటాను బా మా ఇన్నోళ్ళు తెచ్చిందనమాట.
ఏ బాగుంటుందిలే. చిన్న పాప చిన్న పాప కన్నెచ్చం, చిన్న పాప పుట్టినప్పుడు కన్నెచ్చం తీసుకొని వచ్చిండ్రు అనమాట. ఇదే చీర క్రిస్మస్కే కట్టుకుందాం అనుకుంటే కాలేదు. మా బావలు అందరికి పండగ బట్టలు వేసారు కదా, దాంతోపాటు నేను కూడా ఇప్పుడైతే జనవరికి ఇది తీసుకుంటే బాగా ఒప్పేదినే.
సూపర్ బాగుంది భారతి చీర.
నాకైతే బాగా నచ్చేదే.
మా గ్లోరీ తెచ్చింది నాకు ఒప్పేదా, మా ఇన్నోళ్ళు తెచ్చింది భారతికి ఒప్పేదా?
టక్కేసుకుంటే ఇంకా బాగుంటావు.
నో నో చలో పోదాం రా.
టక్కేసుకో కాదు వీడు గా ఇది కొంచెం కింది కదా, టక్కేసుకుంటే సరిపోతుంది.
ఏం పర్లేదు, ఏం కిందకి లేదు, నాకు పర్ఫెక్ట్ ఉండాల్సింది ఇంతే, ఓకేనా?
టక్కేసుకుంటే ఇంకా బాగుంటుంది.
వద్దు, ఇట్లే బాగుండదు.
సర్లే నీ ఇష్టమా. Happy new year Vinod.
Happy new year and అంతే. చలో.
బాగుందాము, పిల్లల్ని బాగా చూసుకుందాము.
సో నిన్న నిన్న మాట్లాడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కొన్ని కూర్చొని కేక్ కోసిన తర్వాత.
నేను ఏమన్నా చిన్న చిన్న విషయం చిన్న చిన్న ఏమి
కాకపోతే ఇంకా పిల్లలు సతాయించే సతాయడానికి ఇంకా అవ్వలేదు. సో నేను వీడియో ఎడిట్ చేసి చేస్తుంటే నేను వీడియో ఎడిట్ చేస్తుంటే అది కంప్లీట్ అయ్యేలో భారతి పండుకున్నాను అనమాట. సో ఇప్పుడు మాట్లాడుతాను అవన్నీ అవన్నీ కాదులేండి. చెప్పమ్మా, ట్వంటీ ట్వంటీ ఫోర్ నీ ఎక్స్పీరియన్స్ ఏంటి నాతో? అంటే నా పద్ధతులు కానీ నా నిన్ను బాధ పెట్టిన ఏమైనా ఉంటే చెప్పు, దయచేసి మార్చుకుంటానికి ప్రయత్నిస్తాం.
ఏ ఏ ఏ నేను నేను చెప్పడానికంటే ముందుగానే నీకు నువ్వు అర్థమైపోయావే అన్ని విషయాల్లోన, అది సంతోషం నాకు.
తొందర చెప్పాలి.
ఇంక నేను చెప్పాల్సినవి ఏమీ లేవు వినోద్, బాగున్నది వినోద్.
నెగిటివ్స్ ఏమైనా ఉంటే చెప్పరా బాబు.
నెగిటివ్స్ ఏం లేవు,
నెగిటివ్స్ ఏం లేవా? చెప్పు, ఉంటే ఏమైనా మార్చుకొని పనికి వస్తుంది.
నెగిటివ్స్
ఓకేనా? చెప్తేనే అర్థమైంది, అంతేనా? సరే నేను చెప్తాను నాకైతే
ఏం లేదులే, నా గురించే చెప్పు, నానే కొంచెం కోపంలో ఎక్కువ ఉంటాను.
నోరు ఈ మధ్యన నేను ఎంతెంత మంచిగా రిలాక్స్ అవుతున్నానో భారతి ఈ మధ్య అంతంత టెంపర్ వస్తుంది ఫ్రెండ్స్. మేబీ తెలియదు మరి. సో దయచేసి కొంచెం కోపం తగ్గించుకో, సరేనా?
సరే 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 వినోద్,
నోరు జారుతుంటాం, ನಾನು ఇంకా ఎక్కువ జారుతుంటే ఇప్పటికి కానీ ఇంకా ట్రై చేస్తున్నాను. నోరు చిన్న మాటలకి అనవసరమైన కోపాలు వస్తాయి మనకి, పిల్లల మీద కానీ, హెబ్రి మీద కానీ, నీ మీద కానీ, నా మీద కానీ, సరే?
సరే సరే.
ఇది నాలో ఉన్న మైనస్, నాకు గట్టిగా ఇది నాలో ఉన్న మైనస్ కాబట్టి ఆ మైనస్ని రీసెంట్గా భారతిలో చూశాను కాబట్టి టక్కని గుర్తుపట్టగలిగాను ఫ్రెండ్స్. అందుకే భారతిని అడుక్కుంటున్నాను అట్లాంటి వద్దని. సో
నేను కొంచెం కోపం ఎక్కువ వస్తున్నది, నోరు గట్టిగా అరుస్తున్నాను, అది నువ్వు చెప్పింది నిజమేలే, నేను తగ్గించుకుంటాను.
తగ్గించుకోవడము మార్చుకోవడం మంచిదే.
సరే.
సో
ఇప్పుడంటే ఏమన్నాను కొంచెము ఏ ఏమో కొంచెము ఏమనను కాదు, కొంచెము ఏదో ఆలోచనలో కొంచెం గట్టిగా అరుస్తాను వినోద్, అంతే.
ఏమనను కాదు, ఏం లాభం ఉండదు ఫ్రెండ్స్ అన్నీ ఆలోచించిన పని ఒకటి ఖచ్చితంగా చేసుకుంటూ పోతే అయిపోయింది అంతే. ఏం చేయలేము, ఎన్ని వచ్చినా భరించాలి మనం గట్టెక్కేంత వరకు. కాబట్టి అనవసరంగా బుర్రలో పెట్టుకొని ఫీల్ అయ్యే ఇంట్లో ఉన్న మనశ్శాంతి, మన చుట్టూ ఉన్న వాళ్ళ మనశ్శాంతి కూడా బాగొడతాం అనమాట. సో అదే చెప్తున్నాను, ఏం లాభం లేదు.
సరే
నాన్న చేస్తున్న మిస్టేక్స్ నువ్వు చేయొద్దు.
సరే
కోపంలో అరవడం, అనవసరంగా అరవడం ఏ ఇబ్బంది ఉండదు. నా నీ మీద అరుస్తుంటే నువ్వు కూడా అదే కొంచెం ఇప్పుడు వద్దు, అవసరం లేదు, మంచిది కదా మనకి, సరేనా?
సరే.
నిన్నేమి నొప్పియట్లేదు బేబీ.
లేదు చెప్తున్నావులే, ఏం లేదు.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక. సో ఇప్పుడైతే భారతి వాళ్ళ అమ్మలు ఇంటికి పోతున్నాము. కమాన్ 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 కమాన్. ఇంక మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఆ లైట్లు సరి చేసింటే మొత్తం తీసి పెట్టింటే ఓమా అవ్వ కదా నాన్న. ఇప్పుడు చూపి మరి
ఏమంటారు?
డ్రెస్ చూపాను మరి అక్కడ పోతుంది, ఇక్కడ చుట్టూ తిప్పేతలకెళ్ళి డ్రెస్ బాగున్నావు డాడీ.
అబ్బబ్బబ్బో.
పీపీలో పీపీలో ఏం చేస్తాం, పగలగొడదాం పైన.
ఏ ఉంటే ఉన్నానులే వినా, పిల్లలు భయపడతారు.
వాటిని పగలగొట్టడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది మాకు.
అవునులే. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము.
చలో పామా
హైదరాబాద్ అయితే రెడీ అయ్యింది, అర్జున్ సంచి పట్టుకుంటున్నది అడగా.
మొయ్యలేవులేరా కొడక. పా. నువ్వు పట్టుకోలేవు, నేను పట్టుకుంటాను లేరా. నువ్వు ఊరికి వస్తావా రావా? నువ్వు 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 తగిలిస్తావా? మా అమ్మరు చెప్పింటే బీగలిస్లో వాకిలిస్లో చెప్పు మరి వాళ్ళు.
అత గ్లోరీ అక్క పోయేస్తాం, అవ్వ పోయేస్తాం, బాబా పోయేస్తామా? గ్లోరీ అక్క, గ్లోరీ పోయేస్తాం. లేచగా లేచగా పోయేస్తాము. సింపుల్గా ఉండదు పెట్టేది. టీవీలో వీడియో చేస్తాం. మీ వీడియో చేస్తాం టీవీలో. పోయేస్తాము. ప్రైజీ బాయ్, ప్రైజీ బాయ్. మామ ఊరి వేస్తామా పండక్కి?
హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పులేవు నైట్ మన ఆయన పండుగ.
అవ్వు మామ, హ్యాపీ న్యూ ఇయర్.
సేమ్ టు అమ్మాను.
పండగ లేదు రాత్రి. Happy new year, happy new year. ఏమో ప్రాణం బాగాలేనట్లేదు, అందుకు దల్లగున్నాడు మా మామ. ఊరి వేస్తాం మామ. మన సంగుండు పైసం గ్లోరీ పైసం అత్త
ఫేరండి అమ్మ. బాయ్.
పైసం అత్త. సరే సరే అత్త. ఏం పండిందా పాప?
అవు
ఇంకా మేమైతే మొత్తానికి అయితే ఊరికైతే మా ఇంటికైతే వస్తామన్నమాట. మా అమ్మ అయితే మాత్రానికి ఈ లోపల అంతా పని చేసి పెట్టేది, బచ్చాలు సారబువ్వ అన్నీ చేసి పెట్టేదన్నమాట. ఇంకా పాపనైతే ఎత్తుకొని వేదే మీరు బూ తినండి పాప, ఆ పాప తినేది లేండి అనుకోసానైతే. ఎంత పైన పెట్టింది లేండి మా అమ్మ బచ్చాలుగా. ఓ రెండు, ఓ అమ్మ ఎంత బరువవే. ఈ డబ్బాలో సొండికి లేపి పెట్టేదే. తిన మా అమ్మ మనం వచ్చే తలకాలుగా బచ్చాలు కూడా చేసి పెట్టా. ఎంత బాగా ఇంకా తిను వినదు పాప. మా అమ్మ వచ్చినప్పుడే తినండి తినండి అనుకొచ్చాను.
తిందాం తిందాం.
ఇంకోటి సొండికి లేపి పెట్టేది చూస్తా. అయ్యి అప్పడాలు మా పాప చూస్తే ఇడిసొచ్చేదండి. ఇంకేం అప్పడాలు కింద సొండిగులు అవుతా.
అప్పడాలు హైలైట్.
అమ్మ చూడు ఇప్పుడు.
అచ్చా
అయ్యి రాగా ఇటు చూడుగా, ఇటు చూడుగా నన్నుగా.
ఇటుదా నన్ను బుక్ ఇటుదా.
లేదు అది ఆడ పెట్టాలని అంత కన్ఫ్యూజ్ ఆడుతుంది చూడు. గా అన్నీ
ఏ ఒకటి ఒకటి బట్టి అన్ని ఇస్తే ఎట్లా?
వండు వండు పట్టు వండు పట్టు వండు. అక్క తీసుకో. నేనైతే పచ్చిమి తింటాను, నువ్వు సర్బు వేసుకోతున్నా.
నన్ను షార్బు తింటాను.
దా చూద్దాం దా.
ఇంకా మేమైతే మాత్రానికి చర్చికి అయితే ప్రయాణం అనమాట. చర్చికి అయితే పోతున్నాము. ఓరు మమ్మీ పోదామా చర్చికి? అయ్ మరి అయితే చర్చిలో ఊపుకూసో వచ్చింది బాబా. టిక్కు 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 టిక్ వచ్చినప్పుడు నేనే కనిపిస్తున్నాను. పాపం మా అమ్మ అయితే మాత్రానికి ఎంత రాని కష్టపడేదో మా కోసం. చాలా లేట్గా రెడీ అయ్యావు కదా మా అమ్మ అయితే ఇంతసేపు పని చేసి ఇప్పుడు రెడీ అయిందనమాట. మామూలుగా అయితే మాత్రానికి మా ఊర్లోనైతే రాత్రికి అనమాట చర్చి. ఇదైతే మాత్రానికి పొద్దున్నే జరుగుతుంది అనమాట చర్చి. అందుకోసమనే మేము అందరం అయితే చర్చికి అయితే బయలుదేరుతున్నాం అబ్బా. మరి అయితే వచ్చిన తర్వాత ఫోటోలు దిగుదాం పండి. ఎంత బంగావి I right చూడు. అమ్మ ఇద్దరు మనరాళ్ళు. మా అమ్మ చూడండి ఎంత బాగా. ఏ బేబీ టవల్ పాపకే అయ్యరా. పండి పండి విల్లేం రాలే. ఆ నా చెయ్యే పట్టుకో పట్టుకో. నువ్వు చిన్న పిల్లగా పాప పాపకే లేదు చూడు బేబీ టవల్గా. అయిరా పాపకైరా ఇయ్యే.
Much, much, much later.
So మొత్తానికైతే కనుక ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకైతే. సో మత్తల్లూరుకి వచ్చాం. నాకైతే నేను సైలెంట్గా ఉంటాను ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం భారతీయ ఇంకా వ్లాగ్ తీసిందంత ఇవాళ, ఎందుకంటే నేను గట్టిగా మాట్లాడలేను. ఏటోంటే అక్కడ ఒకటి
మన్నుడి తలకలు బిగుసుకుపోతాడు, మాట్లాడు అసలుకి ఏమి.
సో
ఇప్పుడు కూడా ఇట్లా రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నారనమాట.
మన ఇంటికాడ అయితే పైన మిద్ది మీద ఎక్కచ్చు, గేట్ వేసుకొని మాట్లాడచ్చు, ఏ ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇది కొంచెం ఇబ్బంది, గట్టిగా మాట్లాడాలంటే ఇబ్బంది, సైలెంట్గా ఉండే ఏరియా అందులో వచ్చేది.
ఇంట్లో కూడా ఎవరితో మాట్లాడుతాను, ఆ పనేమో తను చూసుకుంటాడు, మందిలోకి కూడా రాడు ఇంట్లో ఒక్కొక్కడు అంతే.
సో డెకరేషన్లో కూడా ఏమో బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుండదు. సో
ఇంకా ఫస్ట్ రోజు అయితే మాత్రానికి ఇంకా మా అమ్మోళ్ళ ఇంట్లో అయితే ఇట్లా గడిచిపోయింది అబ్బా.
ఫస్ట్ రోజు అంటే ఇంకెన్ని రోజులు ఉండాలనుకున్నాను
ఇది ఇంకా జనవరి ఒకటో తేదీ వినోది. అబ్బో పదాంలో రేపు పొద్దు వరుసలు
నేను ఆల్రెడీ ఒకసారి ఊరికి వేసి ఫ్రెండ్స్ అప్పుడే ఏమో నా ఈ ఊరు ఏమ ఏమొచ్చావా అంటే ఏం లేదు ఊరికే వచ్చి మరువతానులే అంటే.
ఏమన్నా అంటారు కదా మీ అమ్మలు.
సో అదే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఈ ఎన్ని రోజులు ఉండాలనుకున్నా పాప
ఇంకా రేపు కరిపడగా ఎల్లుండి.
ఏమోలే కరేపైనాక మాట్లాడదాం కానీ. సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
మా మకాలు ఎట్లా వేసుకున్నాం లైట్గా దయ్యాలు బెదిరించారు మా పిల్లల్ని ఇట్లా అట్లా పెట్టుకుని, ఇంకా లైట్ తీసేసి ముబ్బు అవుతుంది మరి.
మొబ్బు అవుతుంది ఇంకా కనపడం.
సో మరి నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం friends. Thanks thank you thanks for your love and support. And మళ్ళీ అందరికి ఇంకోసారి advance happy sorry happy new year.
హే హా.